మల్లయ్య ఎప్పటికాని ఎప్పటికాని బిడ్డ కత్తెర కూరతులు కలవాడు. ఈ కత్తెర కూర ఎంత కొట్టి ఏమి కాపువాడు ఒక ఒడ్డు చూస్తాడు, పుడితే మంద చూస్తాడు. పుడుతు మల్లయ్య దేవుడే పుట్టుదే అంటే వాళ్ళు మల్లయ్య మత్తుగడ్డి అమ్మా మత్తుగడ్డి ఎవరా ఒకదాడైందిరా తండ్రి. పల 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 పడ్డమమ్మా పలపాలి ఎట్టము ఎట్టము కలితే అది వారు ఎక్కడ పోతుంది మరి. కన్నకమల పుట్ట పుట్ట అగ్గి వేరు పోతుంది వారి వారి అగ్గి వేరు పోతున్న వారి మత్తారు వారి అగ్గి వేరు వారి కనకమల పుట్ట పోతుంటే మందగాదుడ వారి వరవల వంద వల పోతున్న వారి మరి ఎత్త మంద కన్నీ ఆడికి వచ్చింది. ఎందుకంటే గుండె దెబ్బలు నిండిపోతుంది తండ్రి. అలపల దేవుడు బ్రహ్మదేవుడు రెండు లోకాలు చింతలు పుస్తకాలు పూత గురుకుల అయ్యారా వారి నై తముడారా వారి నై తముడారా వారి నై తముడారా దయగల్లా నై తముడారా వల్ల కన్నిల తన్ని పరవల్ల కన్నిల తన్ని సూరి కన్నిల తన్ని సతూరి కన్నిల తన్ని వల్ల కన్నీరా వల్ల కన్నీరా చేతి కన్నీరా పరచేతి కన్నీరా గుడివారి కన్నా గుడివారి కన్నీరా వారి తమ్ముడారా భయవసాయి తమ్ముడారా ఓరి ఉక్కుడారా ఉరుమురేము సత్తురా ఓరి ఉక్కుడారా ఉరుమురేము సత్తురారా నడుమురేము ఓరి పవడిన కొండ తప్పలేదు. హై ఓరి రరవారి తమ్ముడారా దయగల్ల ఇప్పుడు గుర్తుంది తమ్ముడా. ఓరి పాడి వల్ల కన్నీర తమ్మి పర వల్ల కన్నీర తమ్మి ఓరి సూరి కన్నీర తమ్మి సూరి కన్నీర తమ్మి మగుదేవి వాళ్ళ మధోయి సూర్యుడు తమ్ముడా పంజంగాల కడిగేల పడుతుర్రా బ్రహ్మదేవ. కన్నీరా మరి కన్నీరా మరి పంజంగాల కడవాడి చూడరా తమ్మి.
అన్నయ్యా, అరే పాలివారి కన్నీరా, పగవారి కన్నీరా, ఇత్తురు కన్నీరా, శత్రులు కన్నీరా, దా దుసుమల్ల కన్నీరా, ఓముల సంఘాల ఓరాటమూల కన్నీరా. సరే బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడు ఏనా పంచకాల కట్టవాటి చూడమన్నప్పుడే ఆ బ్రహ్మదేవుడు లేచి వాతావరణంగా తల్లి తానమాడి అవో తల్లి పిడిచి ఏనాడు పొల్లు కట్టిండు. అవో దూలం మీద పంచంగా దుమ్ము వాడు దులిపి పాతో పంచంగం పైరంగా నీళ్ళతో పంచంగా నిలిపోత కడిగి చిక్కారు కమ్మ చిక్కవారు పెద్దారు కమ్మ పేరువారు తీసి 66 కమ్మ ఏం చేస్తున్నప్పుడు సరే అన్నయ్య పాలివారు కాదు పగవారు కాదు ఇత్తు చెత్తు దాసులు మనల్ని ఎవరు కాదు. మరి ఏడు కొల్లాపురి పట్టణం, కొల్లాపురి పట్టణం లేటి ఆదిరెడ్డి ఆదిరెడ్డి భార్య అంతరోలీల మారి రమాదేవి అన్న కొడుకు ఆరు కాపులు. మరి ఆరు కాపలతో అంశమంతులు మల్లయ్య మరి వదిన వనలకం పెట్ట బాగా కేయగలేక పడికాల పద్మనాదేవి తోలుకొని మరి ముళ్ళుపోటుదాలు మోకలా కొట్టుకొని కారణ పిల్ల వ్యవసాయం చేసుకో పక్కన చెప్పి కారణ పడి కట్టిండు. అట్లా ఏనాడు ఏళ్ళు కొట్టి వ్యవసాయం చేస్తా అని చెప్పి ఏనాడు కట్టెలు కొంత కొట్టిండు. పుట్ట మీద ఎట్టమేసిండు. పుట్ట మీద ఎట్టమేసి అగ్గివేరు పడుతుంటే పల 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 ఇట్టం కాలింది. అగో అగ్గివేరు పోయి మాత్రం పుట్టలో పడుతుంటే ఆ కంట కన్నీరే కంట కన్నీరు.
ఇప్పటి కానీ అప్పటి కానీ కాపిల్ల
ఫోన్ దగ్గర తీసుకోండి, వీడియో తీసుకుంటాను.
ఆనగొట్టి పియాలనుకోని వారి బ్రహ్మయ్య 3 బేగాలు, సృష్టి 3 బేగాలు, శంకర 3 బేగాలు, మూడు తమిది మరి అరగట్టు అన్నాడు. అది పడవాడి కొండల
ఉరుముతుంది.
పడవాడి కొండల
అటువంటి వారు కానీ ఇప్పటి కానీ అప్పటి కానీ దేవుడు
అలనాడు పుట్టులోపల నిన్ను ఎదుర్కొనే దేవుడా. నిలవకములావటే రామ రామ, నిలవకములావటే రామ రామ, కాకపోతే బిడ్డ రామ రామ. పుట్టరాబడి మంది తిరగబడి తండ్రి. మరి
<laughs>
కట్టెలు కొరతలు బట్టి పుట్టబోదే ఎత్తుంటే ఆడవంటి దేవుడు అయితే పని చేస్తుంది నా తండ్రి. కొల్లపూరి మతం ఏంటి కళ్ళ పనులు దేవుడా, వ్యవసాయం చేసుకొని బతకదు దేవుడే. అయ్యో మల్లయ్య ఒంటిగాడు దేవుడే వాళ్ళని.
అటువంటి వారి రారాజు మల్లయ్య కాండపడి లోపల మరి ఏనాడు ఎట్ట వేసినప్పుడు ఎట్ట ఏనాడు కాలుకున్నప్పుడు ఆనాడు కూడా మంద శోకము కలకల కలకల మంద శోకం ఏనాడు పోయిందో ఆ మన లోకం ఏమనుకుంటారంటే మరి పుట్టల మందెక్కడిది అని చెప్పి ఏనాడు లోకం అనుకుంటారు. మరి కళ్ళ కర్యము కర్యతాపం లోపల మరి లేక హనుమానిక పుట్టింది బహుమానికం పుట్టింది కానీ మరి మన దినవందు వర్షకాలం పార్వతమ్మ మరి లేక గొర్రె మాణిక్యం కావాలని చెప్పి శంకరునితో పోరు పెట్టుకున్నది బిడ్డ పార్వతమ్మ. అయ్యయ్యో లేకవనగా గొర్రె మృగం గొర్రె చెత్తవారు అని చెప్పిన వారి లోకాశంకరుడు ఓ బాబా పార్వతమ్మ మరి ఏనాడుగా గొర్రె రాజమని ఆడలేడు. గొర్రె రాజమని పుట్టినాడే గొర్రె పుట్టి పిత్త అంటే లేదు లేదు అన్ని ఏనాడు వారి జీవజంతులు ఉన్నాయి కానీ గొర్రె జంతువు కావాలి అని చెప్పి ఏనాడు వారి గోము వారి గొర్రె మాణిక్యం అంటే కావాలని చెప్పి శంకర్తో ఏనాడుగా పోరు పెట్టుకున్నది. మరి ఏనాడుగా శంకర్ ఏనాడు పార్వతి బాధ చేయగలేక మరి ఏనాడు వారి రొమ్మల జడవాల తీసిండు. అవో శంకరి వంశాన్ని ఏనాడుగా మరి బంగారు పుడలు చేసి పార్వతమ్మ వంశాన్ని ఎన్ని గొర్రెలు చేసి ఓ బిడ్డ మరి లేకమనగా నువ్వు సాదుకుంటామని చెప్పి అవో పార్వతమ్మకి ఏనాడు ఇడిచిపెట్టే వరకల్లా పార్వతమ్మ ఏనాడుగా సరికొచ్చి పాలక ఉంటే ఆ గొర్రె మృగం గొర్రె జంతువు నాయనో మరి జడలు అందిన పెట్టు ఏనాడుగా కళ్ళ గడ్డి వేసినాయి. అందిన పెట్టు గడ్డి వేసి మేసి మేసి కనుక మరి ఏనాడుగా గడ్డి దాడిపోయే వరకల్లా నా ఇలా నా జడలే తిన్నావు, రేపటి ఎలా గుట్టలు ఇల్లు ఏనాడు చెట్లు వస్తావా చేలు వస్తావా నువ్వు అని చెప్పి ఆగ్రహమైన కోపానికి వచ్చి ఏనాడుగా ఎడమ కాలు పాపోసు తీసిండు, మీది పళ్ళు ఊడగొట్టిండు. జంగమయ్యా ఈనాడు కానీ ఆరు కానీ నాలుగల జంతుకి మీది పళ్ళు ఉండద్దారి. ఇక్కడ అని ఎప్పుడు కానీ ఈనాడు గొర్రె కూడా మీది పళ్ళు ఉన్నాయి. ఆనాడు కూడా మీది పళ్ళు ఊడగొట్టిండు. ఓ బిడ్డ నువ్వు ఏనాడు నీతో హయాలంటే మరి ఏనాడుగా వారి పార్వతమ్మని పిలిచిండు. ఓ పార్వతమ్మ మళ్ళీ గమనంగా గొర్రెగా సమరవాడు ఉంటారే అంతవరకు దాకా ఏనాడుగా వారి పార్వతమ్మ తీసి ఏనాడుగా ఈ పుట్టు లోపల వారి పార్వతమ్మ గోరు తీసి ఏనాడుగా ముక్కు ముక్కు తీసి మరి ఏనాగా శంకరి పాలిపావు తీసి మరి పుట్టు లోపల ఏనాడుగా ఎండు గొర్రె బంగారు పడలు తోలి నీరుంది కట్టు నీటి వందరు బిడ్డ 50 100 మంది అమ్మని చెప్పి దీవెనార్తి పెట్టి నాడగా మారి ఎత్తా తలుపు తాళం చేసిండు. ఆ పుట్టకే నాడు తలుపు తాళం ఏర్పాటు చేసిండు.
ఆనాడు కూడా వరమిచ్చి అప్పుడు ఏనాడంగా పుట్ట లోపల దోరిండు లోకా శంకరుడు. ఆ పుట్టగాడికి రావడంగా రావరాజు మల్లయ్య వచ్చిండు. అదే రావరాజు మల్లయ్య వచ్చి ఎట్టమేస్తా ఉంటే ఏనాడు ఎట్టము కాలి కూలుతుంది, ఏనాడు మంద శోకం ఉన్నది. ఆగో ఏనాడు మంద కలకల కలకల మంద కాలుతుంటే ఏమిరా కాలు గాళ్ళ గొర్రె నాడు అందగాళ్ళ గొర్రె, మరి లేక వారి నడుము గాళ్ళ గొర్రె రావడంగా బట్ట గొర్రె, పక్కన గాళ్ళ గొర్రె రావడంగా వారి ఎత్తు బట్ట గొర్రె అంటారు. మరి చెవులు గాళ్ళ గొర్రె చెంపగారి గొర్రె, చెంపలు గాలిన గొర్రె చెంపగారి గొర్రె, చెవులు గాలిన గొర్రె మరి ఏనాడుగా నీరు గొర్రె, ముఖం గాలిన గొర్రె బల్లి గొర్రె, మరి నొష్ట గాలిన గొర్రె సుక్క గొర్రె, సగం గాలిన గొర్రె సార గొర్రె, పురా గాలిన గొర్రె తెర్ర గొర్రె, మరి ఏం గాలిన గొర్రె నల్ల గొర్రె. వన్ని సిన్నెల మంద పుట్ట లోపల ఏర్పడ్డది. ఏర్పడి ఆనాడుగా ఎత్తాడంటే నీళ్లు తాగని మంద నీళ్లు తాగింది. నీళ్లు తాగని మంద నీళ్లు తాగి ఏనాడుగా ఇతనేరని మంద ఇతనేర్సి వానగొట్టి వరద వార వరకల్లా వరద నీళ్ళ నేనాడు పుట్ట లోపల ఏనాడు అగ్గివేసి అల్లారింది. అగ్గివేసి అల్లారి ఆనాడు విధంగా నీళ్ళ ముఖం చూడని మంద నీళ్ళ ముఖం చూసింది. నీళ్ళ ముఖం చూసి ఏనాడు వారి ఎట్టా నీళ్లు తాగింది. ఈతనేరు మంద పుట్ట లోపల ఈత నేర్చి వన్న చిన్న మంద తయారై పుట్ట లోపల ఉన్నది. గాడికి రారాజు వల్ల ఏనాడు వచ్చిండో వారబట్టి రాజు వారబట్టి రాదండి నేను ఇక్కడ వచ్చి ఎట్టమేసి ఏనాడు ఎట్టముకు ఆనబెట్టినా అరగంట సేపట్లో ఏనాడు పాములే ఎల్లాడ కట్టినట్టు ఆనగొట్టింది. వానగొట్టి వరద వారుతుంది. మళ్ళీ కొనగా ఎట్టా భూమి పంగికొచ్చింది. మరి వాన కొట్టింది, ఎరిసింది. ఎరిసే వరకల్లా మరి ఏనాడుగా నేను ఇక్కడ వచ్చినా కాలమొత్తం ఏరుముడుతున్నా, నేను ఇక్కడ ఏళ్ళు కొట్టి ఒకసారి ఎత్తామని చెప్పి ఆ రారాజు మల్లయ్య ఆనాడు కూడా ఎట్లా కొల్లపల్లి పట్టణం లోపల రారాజు మల్లయ్య వ్యవసాయం చేసినాడు కాదు మల్లయ్య. అలపలేరుకలేదు దాపలేరుకలేదు దేవుడా మల్లయ్యకే. మరి నాగరెట్లా కట్టాలే రావణ వారెట్లా తీరాలని తెలియదు, జోడెట్ల మూడే ఆనందం తెలియదు మల్లయ్యకు. గాలిదేవరారా గంభీరపు రాజా, దూరేవరారా దుర్గపతి రాజా. రావడంగా రవరాజు మల్లయ్య ఏనా ఒట్టిగా తవసు పట్టిండు. ఆ గాలిదేవుడు వచ్చిండు, కాళ్ళ పట్టిండు. మళ్ళీ కనుక రామనత్త మళ్ళా లంక తోడట్లు రెండు కోలాలు అలపల దాపల మేకున్నాయి. అలపల దాపల మేకునే వరకల్లా అగో ఏనాడు ఆరాజు మళ్ళీ ఏనాడు కళ్ళ చూసిండు. ఆ దుర్దేవుడు వచ్చిండు, దోళ్ళ ధూమెలేసిండు. ధూమెలేసే వరకల్లా అగో నాగడి నాగడి పాలన చేసి ముళ్ళు కోల కట్ట చేత పట్టిండు దేవుడు మల్లేశ.
నేను వ్యవసాయం ఆగిద్దని చెప్పి రామరాజు మల్లయ్య ఒరి ముళ్ళు కోర కట్టరు రా రామారా, ఒరి కట్ట చేతులు రామారా, ఒరి సారి మల్లయ్య రామారా, ఒరి సగవార వట్టనేవి రామారా, అయ్యా తూరుపు పడమాట రామారా, అయ్యా కొండలయ్య వట్టమల్లు రామారా, కొండలయ్య వట్టమల్లు రామారా, నాగారి దున్నవట్టే రామారా, ఓ గొర్రెలయ్య గొర్రెగపోత దేవుడే, అయ్యో నాగారి దున్నవట్టే రామారా, గండమూల భూపతి రామారా, గంటాను మల్లరెడ్డి రామారామ, రెడ్డి గారు దేవుడమ్మ రామ రామ, కొరలాని ఉచ్చము రామ రామ, మధుర రామ రామ, రారాజు మల్లయ్య దేవుడు. అయ్యయ్యో రారాజు మల్లయ్య, ఓ కొరవేసి రెండు కొరవేసి నాలుగు కొరవే వద్ద మల్లయ్య, ఒరి నాలుగు కోనాలు దేవుడేమా, ఐదు కోనలయ్యా రామ రామ, ఐదు ఒక నాకు మల్లు రామ రామ, ఒరి నాగలెక్కడ పోతుంది రామ రామ, అరుణల్ల పుట్ట మీదకి రామ రామ, ఆ పుట్ట మీదకి నాగారి రామ రామ, అయ్య నాగరి పోతున్నది రా రామ రామ, భరతమ్మ గుండు ముక్కల రామ రామ, అయ్య నగటి కొండికి రామ రామ, నాగరి కొండి కట్టవర దేవుడు మల్లయ్య నాగరి ముంగడు వద్దామని ముంగడి పోతలేదురా. అయ్యో లోకపాటి తగావయ్యా రామా, ఎవరి కన్నీరురా, ఎవరి కారాలురా, ఎవరి కలకల, ఎవరి కన్నీరు కావచ్చని చెప్పి వారి వారి కన్నీరా, వారి కన్నీరా, ఇద్దరి కన్నీరా, శత్రుని కన్నీరా, ఓ వ్రతంగా వనాడు కూడా కన్నీరు కావచ్చు ఉన్నవారి కన్నీరు, అన్నం లేని వారి కన్నీరా, అదేశ కన్నీరా, పరదేశ కన్నీరా. లోక సంగమయ్య కళ్ళ చూస్తున్నాడా రామ రామ.
అరే రారాజు వల్లయ్య వారి కర్ణ పడదామా సాయవా దేవుడు వాయమ్మ. నేను కొల్లపూరి పట్టణం దేవుడా రెండు పట్టుకోని వారి తండ్రి కారణం ఎదరవ తాను కొట్టింది.
కొద్దిసేపు వేస్తా.
ఆనగొట్టింది రవరాజు వల్లయ్య వారి ఏమి చేసిన వాయమ్మ. దేవుడు వారి కాళ్ళు రావట్టుండు, దేవుడు వారి దుమ్ములు వేస్తుండు. ఇప్పటికాని అప్పటికాని బిడ్డ ఊరెళ్ళిపోయిన ఉత్తరం చేసిన కోరేస్తారాట. తూర్పు వల్లయ్యా దేవుడే ఓ కంటాలేసారా, రెండు వరలేసినా, మూడు వరలేసినా, నాలుగు వరలేస్తుండు దేవుడు మల్లేశ్వర. ఐదో కోనకు వారి భారతము గుండు ఊరు వారి నాడు పడి ఎలా కట్టిందో ఎరగ చూస్తారా కానీ ఎనకత్తలేదు. ముంగడు ముందు వారి ముంగడు కోతలేదు తేడాగా పెద్ద పట్టిండు దేవుడు మల్లయ్య. పెడి పెడి దెబ్బలు కొడుతున్న వారి దొండకాయల కళ్ళ ఎరుగుతున్నాయట. మల్లయ్య నాయుడు పాలకాడ వారి నాయన సంగమయ్యా కొందరు ఎత్తారు విధంగా కొల్లాపురి పట్టణం లోపల రాజుల కసీరి వెళ్తే అదలతో అంతరతే తండ్రి నాయనా అదలతో వారు అలతో అంతరచ్చిన కొల్లాపురి పట్టణం విడిచిపెట్టి కన్నడ చేసుకొని బతామంటే నీ పుట్టకాడ ఏమి కట్టేవు నాయనా నాయనా. వల్ల వల బతుడే అవి.